హాయ్ అందరికీ. ఏంటి చెత్త అనుకుంటున్నారా? సండే లంచ్ అయిపోయిందా అందరిది? ఏం చేస్తున్నారు? నేనైతే లంచ్ చేశాను. లంచ్ చేసిన తర్వాత నా వర్క్ స్టార్ట్ చేసుకున్నాను అనమాట. చూసారా, ఇలా సపరేట్ సపరేట్గా చేసుకున్నాను. దేని దానికి దేని దాన్ని సపరేట్ చేసుకున్నాను. ఇవి నాకు వచ్చిన ఆర్డర్స్ అనమాట. పానీపూరి శారీ బాగుందా? రెడ్ కలరు. ఇవి అయిపోయినాయి. ఇలా పెట్టేసుకుంటున్నాను. ఇన్వాయిస్ వచ్చేసి ఇలా పెట్టుకుంటున్నాను. మీషోలో అనమాట ఈ ఆర్డర్స్ వచ్చినాయి నాకు. ఇవన్నీ దేనికి దానికి సపరేట్ చేసి ఇలా ఇన్వాయిస్ దీనికైతే ఈ కలరు సపరేట్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఇదిగోండి బ్లూ కలర్ కొంచెం కొత్త కదా, నేను లాంగ్ వీడియో కొంచెం పెడదామని చూస్తున్నాను, ట్రై చేస్తున్నాను చెప్దామని. ఇంకా ఏం వర్క్ స్టార్ట్ చేస్తున్నాను, ఎలా ఉందనేది నేను స్టార్ట్ చేశానండి. మీషోలో వర్క్ చాలా బాగానే ఉంది, ఆర్డర్స్ అయితే వస్తున్నాయి. ఏదైనా చేయాలి అనుకుంటే చేయాలి కదా, తప్పదు మరి. చేసుకుంటేనే కదా తెలిసేది, అర్థమయ్యేది ఆ వర్క్ గురించి, ఆ పని గురించి. ఇలా నేనైతే కొన్ని వీడియోల సపోర్ట్ ద్వారానే నేను వర్క్ స్టార్ట్ చేశాను. నాకు ఎవరు చెప్పింది లేదు, తెలియదు కూడా అసలు. చేసుకుంటూ ఉంటే కొన్ని అర్థమవుతున్నాయి. వీడియోస్ని బట్టి, యూట్యూబ్లో వీడియోస్ని బట్టి నేను ఫాలో అవుతున్నాను ఈ వర్క్ని. ఇవన్నీ రెడీ చేసుకున్నాను. ఇలా ఆర్డర్ వచ్చినాయన్నీ ఇలా రెడీ చేసుకుని పెట్టుకుంటున్నాను. నా ఛానల్ని ఫాలో అవ్వండి. లాంగ్ వీడియోస్ కూడా పెట్టాలని ట్రై చేస్తున్నాను. ఈ శారీ వచ్చేసి ఈ శారీ ఇలా దేనికి దానికి సపరేట్గా ఉన్నాయి. ఈ శారీ వచ్చేసి సాయి ప్రియా, అమీన్ అబ్బాస్ నగర్, కర్నూలు నుంచి వచ్చిందనమాట. ఎక్కడెక్కడి నుంచో వస్తున్నాయండి. మనం ఈ సేలింగ్ అనేది ఇండియాలో ఎక్కడైనా చేసుకోవచ్చండి, నాన్ జిఎస్టీతో. జిఎస్టీతో అయితే మనం బయటకన్నా చేసుకోవచ్చు, తెలంగాణ అవుట్ సైడ్ చేసుకోవచ్చు. ఎక్కువ కాటన్ శారీలే వెళ్ళినాయి నైట్ ఆర్డర్. నాకు కాటన్ శారీస్ అయితే ఆర్డర్ తీసుకున్నాను. నా దగ్గర కాటన్ వేర్ కూడా ఉన్నాయి. డైలీ కాటన్ చేసే వాళ్ళకి కూడా ఉంటాయి కదా. ఇలా కాటన్లో మొత్తం 4 శారీస్ ఆర్డర్ అయితే వచ్చినాయి నాకు. అండ్ పానీపూరి 2 శారీలు వచ్చినాయి. కలంకారీలో ఈ శారీ ఎల్లో కలర్ వచ్చిందనమాట. రెగ్యులర్ వేర్, ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుందండి కలంకారీ జార్జెట్ ఇది. దేనికి దాన్ని సపరేట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ప్యాకింగ్ స్టార్ట్ చేయాలి. ఇలా ఎన్ని తీసుకున్నానంటే 10 ఆర్డర్ల వరకు వచ్చినాయి అన్నమాట నాకు నిన్నటి నుండి. ఈ ఆర్డర్లన్నీ నేను ఇప్పుడు ప్యాక్ చేసి పెట్టాలి. నాకైతే కొరియర్ బాయ్ అయితే ఇంటికి వచ్చేస్తారనమాట. మనకేమి ఇబ్బంది ఉండదు. ఈకామ్ వాళ్ళు, డెలివరీ బాయ్ వాళ్ళు వచ్చేస్తున్నారు. వాళ్ళకి మెసేజ్ వెళ్తుంది. మనం ఎప్పుడైతే మేనిఫెస్టో డౌన్లోడ్ చేస్తామో అప్పుడైతే వాళ్ళకి మెసేజ్ వెళ్తుంది. మన ఆర్డర్ తీసుకోవడానికి ఇంటికి ఏ అడ్రస్ అయితే ఇస్తామో అడ్రస్కి అయితే వస్తారు. నాకైతే బాగానే ఉంది వర్క్, చూసి నేర్చుకుంటున్నాను మొత్తం. ఏంటి ఎలా చేస్తున్నాను ఏంటనేది మీకు చెప్తాను.
కొంచెం కొంచెంగా నేను చేస్తున్నాను. నన్నైతే ఈ వీడియోస్ చేస్తున్నాను, నీకేం తెలీదు, నువ్వెందుకు పెడతావు అనుకుంటారేమో. నేర్చుకున్నది వేరు, చేసేది వేరు, కంప్లీట్గా వచ్చి చేసేది వేరు కదా. ఏదన్నా పని చేసుకోవాలి, చేయాలి అనుకుంటే మనం నేర్చుకుంటేనే కదా వచ్చేది. అందుకని నేను స్టార్ట్ చేశాను, చూస్తున్నాను, ప్రతి వీడియోస్ చూస్తున్నాను. అందులో పాజిటివ్ ఉంటాయి, నెగిటివ్ ఉంటాయి, అవి కూడా నేను అబ్జర్వ్ చేసుకుని నా వర్క్ నేను చేసుకోగలుగుతున్నాను. ఇలాగే నా వీడియోస్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. మంచి మంచి వీడియోస్ ఇంకా పెడతాను. మీషో గురించి ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు కూడా. ఎలా తీసుకుంటున్నాను ఆర్డర్, ఎలా పెట్టాలి అనేవి మీ డౌట్లు కూడా నేను తీరుస్తాను. మంచిగా నాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. అందరూ సండే కదా, అంత బిజీగా ఉన్నారా అన్న. నేను చెప్పాల్సింది ఏంటంటే స్టార్ట్ చేశాను, వన్ వీక్ తర్వాత నాకు ఆర్డర్స్ వచ్చినాయి అనమాట. 1 2 3 ఆర్డర్స్ వచ్చినాయి. నిన్న ఫ్రైడే అయితే ఒక ఆర్డర్ కూడా రాలేదు. సాటర్డే సండే ఈ మొదలైన ఆర్డర్లు అనమాట. ప్యాక్ చేసుకుంటూ కూర్చున్నాను, రెడీగా పెట్టాలి. అది వచ్చి మళ్ళీ నుంచో పెట్టకూడదు కదా, తొందరగా ప్యాక్ చేసుకోవాలని నేను ఈ చిన్న వీడియో పెడుతున్నాను. ఎవరికైనా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ పెట్టండి. సిస్టర్స్ అండ్ ఎవరైనా ఈ వీడియో చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్ పెడతా ఉంటాను, నాకు తెలిసిన వరకు నేను పెడతాను. దయచేసి బ్యాడ్ కామెంట్స్ ఏం పెట్టకుండా మంచిగా నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye. Work చేసుకుంటాను, ప్యాక్ చేసుకోవాలి.